శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామమంతా ఒక మహామంత్రమే. ఈ సహస్రనామము లలితాదేవి యొక్క వెయ్యి నామాలతో కూడిన స్తోత్రము. లలితా సహస్రనామానికి మూలమైనది, అత్యంత శక్తివంతమైనదిగా చెప్పబడే శ్రీ విద్యా సాంప్రదాయంలో చెప్పబడేది పంచదశి మంత్రము. అందువల్ల లలితా సహస్రనామాన్ని మొత్తం పఠించడం వల్ల సకల శుభాలు ప్రాప్తిస్తాయి. అమ్మవారి లలితా సహస్రనామాలను నిత్యం పారాయణం చేయటాన్ని అన్ని మంత్రాలను చదివినంత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఇప్పుడు ఈ వీడియోలో ఉద్యోగాన్ని పొందడానికి, పదోన్నతిని పొందడానికి అడ్డుగా నిలుస్తున్న అడ్డంకులను తొలగించే, విజయాన్ని ప్రసాదించే నామాలను తెలుసుకోండి. ఈ నామాలను ప్రతిరోజు ఉదయము స్నానం చేసిన తరువాత దీపాన్ని వెలిగించి అమ్మవారిపైన శ్రద్ధాభక్తులతో అచంచలమైన విశ్వాసంతో పఠించాలి. జపాన్ని ప్రారంభించే ముందు అమ్మవారి ముందు మీ మనస్సులోని కోరికను, అనగా ఉద్యోగం రావాలనో పదోన్నతి కలగాలనో చెప్పుకోవాలి. మీ కోరిక నెరవేరడానికి మీరు ఎంచుకున్న నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఉద్యోగాన్ని ప్రసాదించే అమ్మవారి నామాలను తెలుసుకోండి. అమ్మవారి నామమైన విశ్వరూప ఈ నామాన్ని ప్రతిరోజు పఠించడం వలన ఉద్యోగము త్వరగా లభిస్తుంది. ఈ నామాన్ని ధ్యానించిన, పఠించిన అన్ని రంగాలలో విజయం లభిస్తుంది. ఓం విశ్వరూపాయై నమః. ఉద్యోగ ప్రయత్నాలలో, ఇంటర్వ్యూలలో అడ్డంకులను తొలగించే అమ్మవారి నామము విఘ్ననాశిని. ఓం విఘ్ననాశిన్యై నమః. అలానే కోరుకున్న ఉద్యోగం పొందడం కోసము లేదా జీతం పెరుగుదల కోసము పఠించవలసిన అమ్మవారి నామము కామదాయిని. ఓం కామదాయిన్యై నమః. ఈ నామాన్ని పఠిస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ నామాలను నలభై రోజుల పాటు శ్రద్ధగా పఠించడం వలన అమ్మవారి అనుగ్రహంతో ఉద్యోగం లభిస్తుంది.